Hi friends, welcome to Nirmala`s world. ఏం పేరు మార్చి చెప్తున్నాను అనుకుంటున్నారా? యూట్యూబ్లో నేమ్ అయితే చేంజ్ చేశానండి. అంటే వ్యూస్ ఎక్కువ రావట్లేదు, సో అందువల్ల అంటే నేను డైలీ వీడియోస్ కూడా పెట్టట్లేదులేండి, అందువల్ల తగ్గుండొచ్చు. కానీ నేమ్ చేంజ్ చేయాలనిపించింది. సో అందువల్ల అయితే యూట్యూబ్లో శ్రీరామ్ కుకింగ్స్ అండ్ బ్లాగ్స్ కదా, దాన్ని నిర్మలాస్ వరల్డ్గా మార్చాను అనమాట. సో ఇంక ఇది నిన్నటి వీడియో అండి. నాగుల పంచమి కదా, మా ఇంటి దగ్గరే రామాలయం ఉంటే గుడికైతే వచ్చానమాట. ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడ గుడి అయితే టెన్కే క్లోజ్ చేసేస్తారండి ఇంటి దగ్గర. సో ఇంకా నేను టెన్కి వచ్చే లోపల గుడి క్లోజ్ చేసేస్తుంది. ఇంకా ఫస్ట్గా అయితే వినాయకుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేసేసుకున్నాను అనమాట. చేసేసుకొని లోపలైతే నాగశిల ఉందండి. సో ఇంకా అక్కడికి వెళ్ళి అయితే పూజ చేసుకుందామని లోపలికైతే వెళ్తున్నాను అనమాట. వీడియో షూట్ చేసేది మా చిన్న అబ్బాయి. ఇంకా లోపలికైతే వచ్చేసాను అనమాట. ఇక్కడైతే మూడు ప్రదక్షిణలు చేశాను. ఇక్కడంతా నల్ల చీమలు ఉన్నాయి, చిన్న చిన్నవి. సో ఇంకా అవి ఎక్కడ కాళ్ళ కింద పడతాయని జాగ్రత్తగా అయితే ప్రదక్షిణలు చేస్తున్నాను అనమాట. మనం తెలియక ఏదైనా తప్పు చేయొచ్చు, కానీ తెలిసి మాత్రం తప్పు చేయకూడదు కదా. సో అందువల్ల మన కాళ్ళ కింద చీమలు పడినా కూడా చూసి జాగ్రత్తగా నడుచుకోవాలండి. నేనైతే అట్లాగే ఉంటాను. నాకు తెలిసి నా కాళ్ళ కింద చీమ పడినా కూడా నేను తొక్కను అనమాట. ఇలాగైతే ప్రదక్షిణలు చేసేసుకున్న తర్వాత మా అబ్బాయి అయితే చూసారా ఎన్ని యాంగిల్లో వీడియోస్ తీస్తున్నాడో. ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా, ఆ ఎదురుగానే మా ఇల్లు. సో ఈ మా ఇంటి దగ్గర నుంచి అయితే శివ రామాలయం బాగా కనిపిస్తుంది. అయితే ముందుగా అయితే పాలు పాలాభిషేకం అయితే చేసేసుకుంటున్నాను అనమాట. నేను వీడియోస్ పెట్టి కూడా చాలా రోజులు అయిపోతుందండి. లాంగ్ వీడియో అప్లోడ్ చేసి, షార్ట్ వీడియోస్ కూడా ఒకటో రెండో రోజుకు అప్లై చేస్తున్నాను, అప్లోడ్ చేస్తున్నాను అంతేను. అంటే టైం కుదరట్లేదు, అందువల్ల కాస్త వీడియోస్ అనేది ఎక్కువగా కుకింగ్ వీడియోస్ వస్తుంటాయి కదా, అవి కూడా టైం కుదరక సరిగా తీయట్లేదు. అందులో కొత్తగా ఇల్లు మారాం కదా, అవన్నీ సర్దుకోవడానికి కాస్త అంటే ఇంటికి కూడా అలవాటు పడాలి కదా. సో అందువల్ల కొంచెం టైం అయితే పట్టిందనమాట. మ్యాక్సిమం ఒక టూ మంత్స్ ఏమో అవుతుంది నేను లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేసి. సో ఇంకా ఈరోజు మంచి రోజు కదా, ఇంకా సరే అని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇంటి దగ్గర ఇదే ఈ గుడే ఉంది కాబట్టి ఇంక ఇక్కడికే వచ్చాము. ఇక్కడ తొందరగా క్లోజ్ చేసేస్తారు మా ఇంటి దగ్గర గుడి తొందరగా క్లోజ్ చేసేస్తారు. అంటే మార్నింగ్ సిక్స్కి అట్లా వస్తారనమాట. సిక్స్కి మార్నింగ్ సిక్స్కి ఓపెన్ చేసి టెన్ నైన్ థర్టీ టెన్ కల్లా క్లోజ్ చేసేస్తారు. ఇంకా పాలాభిషేకం అయిపోయిన తర్వాత పసుపు పసుపు అయితే మొత్తం పూస్తున్నాను అనమాట.
ఇట్లా అమ్మవార్లకు కానీ ఇట్లా నాగశిలలకు కానీ మనం మన చేతితో పసుపు పూస్తుంటే చాలా బాగుంటుంది కదా. నాకైతే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఈ పసుపు పూసేటప్పుడు ఒక మిరాకిల్ అయితే జరిగింది చూడండి. పసుపు ఇలా చల్లాను కదా, ఇలా చల్లిన తర్వాత చూసారా పువ్వు అయితే పడిందనమాట. అంటే ఆ దేవుడి అనుగ్రహం ఉందనే కదా. సో పసుపు అయితే ఆటోమేటిక్గా మామూలుగా మనం పూజ చేసేటప్పుడు కానీ అదే ఎక్కడ గుడికైనా వెళ్ళినప్పుడు కానీ ఇట్లా పువ్వు తనంతటిగా తన కింద పడితే దేవుడి అనుగ్రహం మన మీద ఉన్నట్టే కదండి. నా నేనైతే అట్లాగే భావిస్తాను అనమాట. సో ఇంకా పసుపు అయితే పూసేసిన తర్వాత ఇలా కుంకుమ అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయితే చేసేసాను. నేను పూజ చేసుకునేలోపు మా అబ్బాయి అయితే ఇక్కడ గుడి మొత్తం కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అనమాట, వినాయకుడి గుడి. ఇలా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్న తర్వాత మిగిలిన కుంకుమ కూడా ఇట్లా అమ్మవారి మీద అయితే వేసేసాను అనమాట. ఇంకా లాస్ట్కి అయితే చిన్న ప్రమిదలు, ఇక్కడే ప్రమిదలు ఉన్నాయి. ఆ ప్రమిదల్లో నూనె పోసేసుకొని ఒత్తులు అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో పత్తి ఉంటుందండి దూది, ఆ దూదితో అయితే ఒత్తులు తయారు చేసుకుంటాను అనమాట. ఒత్తులు చేసేసుకుని దీపం అయితే పెట్టేసుకున్నాను. చాలా రోజుల తర్వాత పెడుతున్నాను ఈ వీడియో. ఈ వీడియోకి వ్యూస్ వస్తాయో రావో తెలియదు, చూద్దాం, ట్రై చేద్దాం ఎన్ని వ్యూస్ వస్తాయో. షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను రోజుకి మ్యాక్సిమం రోజుకి ఒకటైనా అప్లోడ్ చేస్తున్నాను, వీలు వీలుని బట్టి. వీలు లేని రోజు అప్లోడ్ చేయట్లేదు. వ్యూస్ అయితే చాలా వరకు తగ్గిపోయాయి అనమాట. ఇంకా దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంకా పూలు, దీపానికి పూలు పెట్టేసుకొని అమ్మవారికి కూడా పూలు పెట్టేసాను అనమాట. ఇంకా ఇలా కడ్డీ అరటిపళ్ళు అవి అయితే ముందుగానే పెట్టేసాను. కడ్డీలు కూడా వెలిగించేసుకుంటున్నాను. ప్రశాంతంగా ఎవ్వరు లేకుండా ఒక్కదాన్ని ప్రశాంతంగా చేసుకున్నానండి. మామూలుగా ఒక్క శిలే కాబట్టి, నాగశిల ఒకటే కాబట్టి ఉండేది, ఇద్దరు ముగ్గురు అయితే కష్ట ఇబ్బంది అవ్వద్దనమాట. సో నేను వచ్చే టయానికి ఎవరు లేరు కాబట్టి సో ప్రశాంతంగా అయితే పూజ చేసుకొని ప్రశాంతంగా అయితే వెళ్ళాను అనమాట. ఇట్లా ప్రశాంతంగా పూజ చేసుకుంటే మనసుకి చాలా బాగుంటుంది కదా. ఇంకా లాస్ట్కి అయితే టెంకాయ అయితే కొట్టేసుకున్నాను.
ఈ టెంకాయ కొట్టేటప్పుడు చా మామూలుగా చాలామంది చెప్పేది టెంకాయ రౌండ్గా కరెక్ట్గా పగిలితే మంచిదని చెప్పని, కాస్త గద్ అంటే ఇట్లా క్రాస్గా అట్లా పగిలితే అంటే ఏదో కష్టాలు ఉన్నట్టు ఏదో అంటుంటారు. కానీ నేను అవన్నీ ఏం పాటించను. మన మనసు ప్రశాంతంగా ఉంటే చాలు. లాస్ట్కి అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి కూడా ఇచ్చేసుకున్నాను అనమాట. కర్పూరం వెలిగించడానికి ఇంకా ప్రమిద లేవని చెప్పి ఇంకా ప్రమిద కోసం వెళ్ళి ప్రమిద అయితే తీసుకొచ్చాను. ఇంకా చేతిలో పెట్టుకొని హారతి ఇద్దామంటే గాలికి కర్పూరము కాలుతుందనమాట. అంటే గాలికి అటు ఇటు ఊగద్ది కదా, అదనమాట. చూశారు కదా, అందువల్ల చేతి ఎక్కువసేపు ఇవ్వలేకపోయాను. అంతే అండి, ఇదే నా చిన్న పూజ. నా నిన్నటి video Nagula Panchami special video అనమాట. నాకు తెలిసినంతలో నేనైతే ఇలా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా నేను నా పిల్లలు బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి దండం పెట్టుకొని ఇంకైతే కుంకుమ బొట్టు పెట్టేసుకున్నాను అనమాట. అంతే అండి ఈ వీడియో. ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Bye.